అనకాపల్లి జిల్లా రావికమతం మండలం చిన్న పాసిల నుండి Kotni Billi టీ అజ్జుపురం రింగ్ రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వం సుమారుగా ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఈ రోడ్డు దుస్థితిపై ప్రైమ్ నైన్ న్యూస్ వార్తలు ప్రసారం చేసింది. గిరిజనులు బురదలో దీక్ష చేపట్టడం, రోడ్డు మీద మొక్కలు నాటడం వెలుగులోకి తీసుకొచ్చింది. తమ సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లేందుకు ప్రైమ్ నైన్ న్యూస్కు గిరిజనులు ధన్యవాదాలు తెలిపారు.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు ధన్యవాదాలు. అది ఆఫ్ చేసి మీరు ధన్యవాదాలు ధన్యవాదాలు చెప్పాలి.
సరిపోద్ది. స్టార్ట్ చేయండి.
పాత కొట్నాబెల్లి రోడ్డు సౌకర్యం కల్పించాలా, బురద యాత్రకి స్పందించి ప్రైమ్ న్యూస్ ఛానల్ వారు వార్త స్పంది ప్రచురించడంతో రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం గారికి స్పందించినందుకు, ఈ రోడ్డు వేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రైమ్ న్యూస్ ఛానల్ వారికి, ప్రైమ్ న్యూస్ ఛానల్ వారికి మాకు రోడ్డు పూర్తి చేసి బస్సు సౌకర్యం కల్పించాలని కోరుతూ ప్రైమ్ న్యూస్ ఛానల్ వారికి సరిపోద్ది. అయిందా? ఛానల్ వారు ఈ కొట్నాబెల్లి నుండి అజ్జాపురం, అజ్జాపురం చిన్నపాసికి సంబంధించి బురదలో రెండు మూడు సార్లు డోలు యాత్ర బురదలో కూర్చొని పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ బాబు అలాగే కలెక్టర్ మేడం గారు మాకు రోడ్డు వేయండి అని పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. దీనికి స్పందించి ప్రైమ్ న్యూస్ వారు ప్రచురించారు. దీని ఫలితంగానే ఈరోజు రోడ్డు అనేది పనులు మొదలుపెట్టారు. దానికి ప్రత్యేకంగా ప్రైమ్ న్యూస్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండోది ఏంటంటే ఈ ఈ ఈ గిరిజన గ్రామాలు ఒక నాలుగు గ్రామాలు ఉన్నాయి. విశాఖపట్నం నుంచి ఈ పాత కొట్నాపల్లి వరకు బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మరోసారి మీ అందరమే చేతులు జోడించి నమస్కరిస్తున్నాం.
మాది పాత కొట్నాపల్లి అండి. రావికమతం మండలంలోని ఒక విలేజ్. ఆ విలేజ్లోని గతంలో మాకు రోడ్డు లేక ఎన్నోసార్లు ఇక్కడ న్యూస్కి, ప్రైమ్ న్యూస్కి తెలియజేయడం జరిగింది. కనుక మాకు ఆ ప్రైమ్ న్యూస్ వాళ్ళు పై అధికారులకి తెలియజేయడం వల్ల, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరూ స్పందించడం వల్ల ఈరోజు మాకు తారు రోడ్డు వేయడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం అండి, మాది డోలవాణిపాలెం గ్రామం అండి. నేను సింగారపు వలసయ్య. ఈ రోడ్ల కోసం మేము టీఆర్జీపురం నడిచి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేదండి. అలాగే కొట్నబెల్లి కూడా మేమంతా కూడా చాలా ఇబ్బందులు పడ్డామని, అందువల్ల మేము పోరాడి నాలుగు నెలలు ఆరు నెలలు పాటు పోరాడి ఈ రోడ్డుని గవర్నమెంట్ ద్వారా వేసుకోవడం జరిగిందండి. పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు వాళ్ళందరూ కలిసి మాకు ఈ రోడ్డు వేసి వేయించినందుకు ధన్యవాదాలండి.